Hello all, welcome back to our YouTube channel Godavari Family. Hi అండి, నేనైతే ఈరోజు Quickగా మునగాకు రైస్ ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. పిల్లలకి లంచ్కి అలాగా కూడా ఈజీగా అయిపోతుందన్నమాట. నేనైతే ఫస్ట్ సాల్ట్ వాటర్లో అయితే ఆకులన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఆ తర్వాత అయితే ఒకసారి బాయిల్ చేసేస్తానండి కొంచెం వాటర్ పోసుకుని. అప్పుడైతే మనకి ఆ పచ్చి స్మెల్ అన్నది పోతుందన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఆ పసరు స్మెల్ అది రాకుండా ఉంటుంది. నేనైతే మొత్తం ఇలా బాయిల్ చేసేసుకున్నాక వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకుని మిక్సీ అయితే పట్టేసుకుంటాను. పేస్ట్ లాగా చేసేసుకుంటే మనకి రైస్లోకి బాగా కలుస్తుంది. నేనైతే స్ట్రెయిన్ చేసిన వాటర్ అంతా కూడా మిక్సీలో పెట్టేసుకుని మిక్స్ చేసేసుకున్నానండి. మళ్ళీ మనం ఆయిల్లో అది ఉడకబెట్టుకునేటప్పుడు కూడా మనకి ఆ పసర స్మెల్ ఏదన్నా ఉన్నా పోతుందన్నమాట. సో కొంచెం పలచగా కలుపుకుంటే ఆయిల్లో కూడా మగ్గుతుంది కదండి. సో అప్పుడైతే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఆయిల్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి వేసేసుకుంటాము. ఇవి కొంచెం వేగాక నేనైతే పచ్చిమిర్చి వేసుకుని కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం ఇంగువ వేసుకుంటే కూడా బాగుంటుందండి. నా దగ్గర అయిపోయింది కాబట్టి నేనైతే చూపించట్లేదు. మీకు దగ్గర ఉంటే కనుక ఇంగువ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేగిపోయాక చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అదంతా దగ్గరకు వచ్చే వరకు అయితే మనం బాయిల్ చేసుకోవాలి. మొత్తం మనకి దగ్గరగా పేస్ట్ లాగా అయితే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. సో ఇలా కన్సిస్టెన్సీ వచ్చాక మనం ఆల్రెడీ రైస్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, దాన్ని అయితే కొంచెం కొంచెంగా వేసుకుని మీకు ఎంతవరకు అవసరమైతే అంతవరకు చేసుకోవాలన్నమాట. మాకైతే కొంచెం థిక్గా ఇష్టం కాబట్టి నేను కొంచెం రైస్లో ఎక్కువ పేస్ట్ ఉండేలాగా అయితే ఇలా చేసుకున్నాను. ఇప్పుడైతే లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేశానండి, పిల్లలు తింటారు కాబట్టి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆనియన్స్ అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే మన మునగాకు రైస్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. పిల్లలకి లంచ్ బాక్స్లోకి బాగుంటుంది, అలాగే డిన్నర్ టైంలో కూడా వాళ్ళు ఇష్టంగా తింటారు. సో ఇప్పుడైతే నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇక్కడైతే నేను టేస్ట్ చేసేలోపు రేష్విక కూడా వచ్చేసిందనమాట. ఇంకా నేను కూడా టేస్ట్ చేస్తాను అంటే తనకు కూడా కొంచెం టేస్ట్ చూపిస్తున్నాను. రేష్వికకి మృదులకి అయితే మునగాకు రైస్ చాలా ఇష్టం అండి. అందుకని నేను ఖచ్చితంగా వీక్లీ వన్స్ are 10 డేస్కి ఒకసారి అయితే ఖచ్చితంగా చేస్తాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe for more videos. Thank you all.